అన్న నమస్తే.
ఈరోజు నరసరావుపేట వైసీపీ డాక్టర్స్ వింగ్ 29వ వార్డులో ప్రచారం చేపట్టింది. ఈ ప్రచారానికి అద్భుతమైన స్పందన ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తామని బలంగా హామీ ఇస్తున్నారు. వాళ్ళందరూ, ఓటర్లందరూ చెప్తున్నది ఏంటంటే, మాకు చాలా జగన్ గారి మీద నమ్మకం ఉంది, జగన్ గారికి రాజశేఖర రెడ్డి గారికి చాలా విశ్వసనీయత ఉంది, వాళ్ళు చెప్పింది చేస్తారు. మాకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఇలా చాలా పథకాలు మాకు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వల్లే మాకు మేలు జరిగింది. అట్లాగే పేదలు కూడా కార్పొరేట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయించుకునేట్టు చేశారు ఆరోగ్యశ్రీతో. అట్లాగే గవర్నమెంట్ స్కూల్స్ను కూడా నాడు నేడుతో ప్రైవేట్ స్కూల్ కంటే మెరుగ్గా చేశారు. ఇంగ్లీష్ మీడియం విద్యాబోధన ప్రవేశపెట్టారు. ఇలాంటి మంచి పథకాలు, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందిస్తున్న జగన్ గారికి మా అండ ఉంటుంది, కానీ నాణ్యమైన మద్యం ఇస్తానన్న చంద్రబాబు నాయుడికి ఉండదని చెప్పారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా మేలు చేస్తున్నారు, మమ్మల్ని అందరూ కన్న బిడ్డల్లా కాపాడుకుంటున్నారు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు బాహుబలి లాంటి రాజు, మాకు బల్లాల దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు వద్దు, కుట్రలకు కుతంత్రాలకు మారుపేరైన చంద్రబాబు నాయుడు మాకు వద్దని అందరూ మేము కలిసిన వాళ్ళందరూ బలంగా చెప్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు కడుతున్నారు, పోర్టులు కడుతున్నారు, ఫిషింగ్ హార్బర్స్ కడుతున్నారు, ఎయిర్పోర్ట్స్ కడుతున్నారు, వాటిని కలిపేస్తూ గ్రీన్ఫీల్డ్ హైవే కడుతున్నారు. ఇవన్నీ స్టార్ట్ అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంకా చాలా మెరుగవుతుంది అండ్ పరిశ్రమలన్నీ తరలి వస్తాయి. ఇలాంటి మంచి ఆలోచనలు చేయకుండా ఎక్కడో సాధ్యంగానే IT చేస్తాను, 50 ఏళ్ళు 70 ఏళ్ళ తర్వాత డెవలప్ చేస్తాను హైదరాబాద్ లాగా అమరావతినని సాధ్యం కాని హామీలు ఇస్తా ఆంధ్రప్రదేశ్ని నట్టేట ముంచిన చంద్రబాబు నాయుడికి ఆయన మనసులోని ఉద్దేశం కూడా అర్థమైంది. అందరూ అదే అడుగుతున్నారు, స్కామ్ కావాలంటేనేమో చంద్రబాబు నాయుడు కావాలి, స్కీమ్ కావాలంటే జగన్ గారు కావాలి అంటున్నారు. స్కామ్ కావాలంటే చంద్రబాబు, స్కీమ్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి కావాలంటున్నారు. అట్లాగే వాలంటీర్లు కావాలంటే జగన్ కావాలంటున్నారు, ఇది జన్మభూమి కమిటీలు కావాలంటేనేమో ఇదే చంద్రబాబు నాయుడు కావాలంటున్నారు. అట్లా వాళ్ళే నిర్ణయించుకుంటున్నారు. ఇంకోటి, మొన్న ఈ మధ్య వాలంటీర్లని రానివ్వకుండా ఇంటికి చేసి చాలామంది పెద్దవాళ్ళని, వాళ్ళ పెన్షన్ తీసుకునే వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. పెన్షన్ టెన్షన్ లేకుండా ఇంటికి టెన్షన్గా రావాలంటే జగన్ కావాలని మన పెన్షనర్లు అందరూ బల్లగుద్ది చెప్తున్నారు. సో ఇలాగా ప్రజలందరికీ పాలన చేరువ తీసుకొచ్చి గాంధీజీ కలకన్న స్వరాజ్యాన్ని చేతల్లో చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏకైక ముఖ్యమంత్రి. ఇంకొక విషయం ఏంటంటే, నేను మీకు మంచి చేశాను, మంచి చేస్తాను, మంచి చేస్తానన్న నమ్మకం ఉంటేనే నాకు ఓటేయండి అని దమ్ముతో అడిగిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రాజకీయ నాయకుడు ఇంతవరకు అట్లా అడగలేదు. సో ఇదంతా ప్రజలు అర్థం చేసుకొని జగన్ గారికి అత్యధిక మెజారిటీతో 175 175కి ఇవ్వడానికి రెడీ అయ్యారు. అట్లాగే ఇక్కడ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా అందరికీ అందుబాటులో ఉంటూ జగన్ పథకాలన్నీ అందరికీ అందేలా, కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, రాజకీయాలు చూడకుండా అన్నీ అందేటట్టు చేశారు. ఆయన కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. మన ఎంపీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి 50% of SC, ST, BC, minority 50% of ఓట్లు సీట్లు ఇచ్చారు. సో వాళ్ళందరూ వాళ్ళకి అర్థమైంది జగన్ ఎవరి పక్షాన ఉంటాడో. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ హక్కును చేర్చుకొని వాళ్ళని చట్టబద్ధమైన చోట్ల చట్టసభలో కూర్చోబెట్టి వాళ్ళని అతి సామాన్యులను కూడా ఎంపీ ఎమ్మెల్యేలుగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అది నిజమైన పరిపాలన అంటే. పెత్తందారుల వైపు ఉన్న చంద్రబాబు నాయుడు డబ్బులుంటేనే సీట్లు ఇస్తున్నారు. సో ఇదంతా జనాలు గమనించి మన మొదటిసారిగా నరసరావుపేట నియోజకవర్గంలో యాదవ్కి ఎంపీ సీట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారు అత్యధిక మెజారిటీ ఇచ్చి ఎంపీ సీటుతో గెలిపించాలని ప్రజలందరూ కంకణం కట్టుకున్నారని మాకు అర్థమైంది. సో అల్టిమేట్గా జై జగన్, జై గోపిరెడ్డి గారు, జై అనిల్ కుమార్ యాదవ్ గారు. Thank you.
Sir ఒకటండి, డాక్టర్స్ తిరుగుతున్నారు, ప్రజల సైడ్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? డాక్టర్స్ తిరుగుతున్నారు.
చాలా అద్భుతంగా ఉందండి. అందరికీ మేము యాక్చువల్గా లీడింగ్ క్వశ్చన్ వేస్తాం, అమ్మా మన గుర్తు ఏదని అడుగుతున్నాము, వాళ్ళే చెప్తున్నారు ఫ్యాన్ గుర్తు అని ఇలా చూపిస్తూ ఉన్నారు. మేము మీకు ఫ్యాన్ గుర్తుకు వేయాలంటే మేము ఇంకెవరికి వేస్తామండి, మమ్మల్ని ఆయన చూసుకుంటున్నారు, ఆయన మేము చూసుకుంటా ఉంటున్నారు. అది.